శతచిత్ర నిర్మాత రామానాయుడు నిర్మించిన తొలి చిత్రం ramudu bheemudu. నటరత్న ntr తొలిసారిగా ద్విపాత్రాభినయం చేసిన చిత్రం ramudu bheemudu. జమున, ఎల్ విజయలక్ష్మి కథానాయకులుగా నటించిన ramudu bheemudu చిత్రానికి తాపీ చాణక్య దర్శకత్వం వహించారు. పంతొమ్మిది వందల అరవై నాలుగు మే ఇరవై ఒకటిని విడుదలైన ఈ చిత్రాన్ని తమిళంలో ఎంగ విట్టి పిళ్ళై పేరుతో mgr హీరోగా, తమిళంలో దిలీప్ కుమార్ హీరోగా రామ్ ఔర్ శ్యామ్ పేరుతో హిందీలో రీమేక్ చేశారు. మూడు భాషల్లోనూ తాపీ చాణక్య దర్శకుడు. రామ్ ఔర్ శ్యామ్ చిత్రంలో మొదట ఒక హీరోయిన్గా వైజయంతిమాలను తీసుకున్నారు. కొన్ని రోజులు షూటింగ్ జరిగింది. సెట్లో దిలీప్ కుమార్ డామినేషన్ ఎక్కువ. దర్శకుడు ఎవరైనా ఆయన పక్కన కూర్చోబెట్టి అన్ని తానే చేస్తుండేవారు. వైజయంతిమాలకి ఇది నచ్చలేదు. ఒకరోజు దర్శకుడు చాణక్య దగ్గరికి వెళ్ళి, దర్శకుడు మీరా ఆయన అని సూటిగా అడిగేశారు. నేనే కానీ అని నసిగారు చాణక్య. హీరోగా నటిస్తూ దర్శకుడిని పక్కన పెట్టి ఆయన డైరెక్ట్ చేయడం ఏమిటి, నేను ఈ వేషం వేయడం లేదు అని చెప్పి ఆ ప్రాజెక్ట్ నుంచి తప్పుకున్నారు వైజయంతిమాల. అప్పుడు వహీదా రెహమాన్ను తీసుకొని రీషూట్ చేశారు. ట్రాజెడీ కింగ్గా పేరు తెచ్చుకున్న దిలీప్ కుమార్ రామ్ ఔర్ శ్యామ్లో రెండు వైవిధ్యమైన పాత్రలను అద్భుతంగా పోషించి మంచి పేరు తెచ్చుకున్నారు.